రైట్, వెదర్ అప్డేట్ చూస్తున్నాం. రాష్ట్రంలో వర్షాలకు బ్రేక్ పడే అవకాశం ఉందని తెలిపింది ఐఎండీ. రుతుపవన ద్రోణి ఈశాన్య దిశగా కదులుతుందని, ఈ ప్రభావంతో వర్షాలు తగ్గే ఛాన్స్ ఉన్నట్లు తెలిపారు అధికారులు. ప్రస్తుతం వాతావరణంలోని తేమ వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడిన 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయన్నారు. ఇవాళ ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి, పాలమూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఉరుముల మెరుపులతో వానలు పడతాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. 3-4 రోజుల తర్వాత పూర్తిగా తగ్గిపోయి ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పారు. రైట్, వెదర్ అప్డేట్స్ అందించడానికి కల్పన అందుబాటులో ఉన్నారు లైవ్ లో. కల్పన, ఏంటి వాళ్ళ వెదర్ అప్డేట్స్?
చంద్రిక, ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక ఋతుపవన ద్రోణితో పాటు ఒక ఉపరితల ఆవర్తనం, దాంతోపాటు మరో ద్రోణి అంటే రాయలసీమ అండ్ దాంతోపాటు తమిళనాడు ప్రాంతంలో కొనసాగుతున్నవి. సో వీటి వల్లనైతే పెద్దగా ఎఫెక్ట్ లేదని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు సినాప్టిక్ కండిషన్స్తో పాటు ఋతుపవన ద్రోణి కూడా తెలంగాణకి కాస్త దూరంగా ఉండడం వల్ల మనకైతే వీటి ఎఫెక్ట్ అయితే పెద్దగా ఉండబోదు. ఇక లోకల్గా ఉండే మాయిశ్చర్ అంటే దాదాపు గత వారం 10 రోజులుగా పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా అక్కడక్కడ క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకొని మాత్రం వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకపోతే సినాప్టిక్ కండిషన్స్ వల్ల ఎక్కడ కూడా వర్షాలు అయితే పెద్దగా కురిసే అవకాశం లేదని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఋతుపవన ద్రోణి అనేది హిమాలయ పర్వతం వద్ద కూడా చేరింది. ఎప్పుడైతే హిమాలయ పర్వతాలకు ఋతుపవన ద్రోణి చేరుతుందో ఆ సమయంలో తెలంగాణ, దాంతోపాటు ఇటు సౌత్గా ఉండే ఇటు మధ్య రాష్ట్రాలకు సంబంధించి కూడా కాస్త వర్ష తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒక బ్రేక్ కండిషన్స్ కూడా ఉండే అవకాశం ఉంది. దాదాపు ఆ బ్రేక్ కండిషన్ అనేది వారం రోజులు ఉండొచ్చు, లేదా 10 రోజులు, దాదాపు 15 రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉందని తెలిపారు. ఏదైనా తిరిగి మళ్ళీ తెలంగాణ దగ్గర సినాప్టిక్ కండిషన్స్ ఒక ఉపరితల ఆవర్తనమో లేదా ఒక ద్రోణో ఏర్పడితే తప్పితే తిరిగి మళ్ళీ వర్షాలు అయితే ఉండబోవని చెప్తా ఉన్నారు. కాకపోతే లోకల్గా ఉండే మాయిశ్చర్ వల్ల మాత్రం వచ్చే 2-3 రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షం కూడా ఉండే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక ఇప్పటికే చూసాము, దాదాపు గత 2 రోజుల నుంచి అయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ ఒక జోరు వర్షం, భారీ వర్షం కూడా నమోదవుతా ఉంది. అదేవిధంగా నిన్న చూసుకున్నట్టయితే పలు జిల్లాల్లోనైతే మనకు భారీ వర్షం కూడా నమోదైంది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్లలో మాత్రం మనకు 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా కరీంనగర్లో 5.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జగిత్యాల్లో చూసుకున్నట్టయితే 4.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక సంగారెడ్డిలో కూడా 4.1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. కొమరంభీంలో కూడా 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కరీంనగర్లో 3.8, అదేవిధంగా కామారెడ్డిలో 3.4, ఇక మెదక్లో చూసుకున్నట్టయితే 3.2, సిద్దిపేట, దాంతోపాటు మెదక్, సంగారెడ్డి, నిర్మల్, కరీంనగర్ ఇట్లా చాలా ప్రాంతాల్లో కూడా 3 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నిన్న నమోదైన సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉన్నాము. అదేవిధంగా వచ్చే 2-3 రోజుల పాటు కూడా పలు జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా దక్షిణ దాంతోపాటు మధ్య జిల్లాలో అక్కడక్కడ 2-3 ప్లేసెస్లో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజుకి సంబంధించి పలు జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో దాదాపు ఇటు నల్గొండ, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఈ జిల్లాలో దాదాపు 7 నుంచి 10 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు అన్ని జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో అక్కడక్కడ ఉరుములు మెరుపులు, ఈదురుగాలుల తీవ్రత గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పటికే చూస్తూ ఉన్నాము, దాదాపు ఉదయం నుంచి కూడా పలు జిల్లాల్లో మాత్రం మనకు మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుండడంతో పాటు పలు జిల్లాల్లో తేలికపాటి అక్కడక్కడ ఒక మోస్తారు వర్షం కూడా నమోదవుతా ఉంది. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ ఆ ప్రాంతంలోనైతే చిరుజల్లులతో కూడిన వర్షపాతం నమోదవుతా ఉంది. ఇక ములుగు జిల్లాలో మాత్రం ఉరుములు మెరుపులతో కూడిన ఒక మోస్తారు వర్షం కూడా నమోదవుతా ఉంది. అదేవిధంగా ఇటు నిజామాబాద్ జిల్లాలో కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఒక తేలికపాటి నుంచి మోస్తారు వర్షం అయితే అక్కడక్కడ కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కామారెడ్డి జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తారు వర్షం, అక్కడక్కడ తేలికపాటి వర్షం కూడా నమోదవుతా ఉంది. ఇక మిగతా పలు జిల్లాల్లో చూసుకున్నట్టయితే మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్టయితే కాస్త ఉక్కపోత వాతావరణం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం వరకు కూడా కాస్త ఎండ తీవ్రత కూడా ఉండే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సాయంత్రం సమయంలో మాత్రం మనకు అక్కడక్కడ ఈ గాలిలో తేమ శాతం పెరిగిపోయి క్యుములోనింబస్ మేఘాలన్నీ కమ్ముకొని అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు ఒక జోరు వర్షం కూడా ఈరోజు హైదరాబాద్లో కురిసే అవకాశం ఉందని చెప్పారు. సో ఇదే వెదర్ అయితే దాదాపు ఒక 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఈరోజు పెద్దగా ఎఫెక్ట్ అయితే ఉండకపోవచ్చు. కాకపోతే లోకల్ మాయిశ్చర్ అనేది పెరిగితే మాత్రం క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకొని అప్పటికప్పుడు అంటే ఒకేసారిగా వాతావరణం మారిపోయి మనకు వర్షాలు దంచుకొట్టే సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే గత 2 రోజుల క్రితము దాదాపు సోమవారం కూడా అదే మనకు విధమైన కండిషన్స్ కూడా కనిపించాయి. హైదరాబాద్లో దాదాపు వర్షాల తీవ్రత తక్కువగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే లోకల్గా ఉండే మాయిశ్చర్ పెరిగిపోయి లోకల్గా ఉండే కండిషన్స్ వల్ల క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకొని ఒక్కసారిగా మనకు దాదాపు హైదరాబాద్ వ్యాప్తంగా మేఘాలు కమ్ముకొని దాదాపు వర్షం దంచికొట్టి ఒక భారీ వర్షం, కుండపోత వర్షం, జోరు వర్షం నమోదైన సిచ్యువేషన్స్ కూడా చూసాము. సో అట్లాంటి కండిషన్స్ కూడా ఏర్పడే అవకాశం ఉంది. అది కూడా మనకు అప్పటికప్పుడు అంటే దాదాపు లోకల్గా ఉండే కండిషన్స్ వల్ల అప్పటికప్పుడు కూడా మేఘాలు ఏర్పడి అట్లాంటి వెదర్ కండిషన్స్ కనిపించే అవకాశం ఉందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిల్లాలకు సంబంధించి కూడా ఎండ వాతావరణం దాదాపు అంటే ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ఈ క్యుములోనింబస్ మేఘాలు కమ్ముకొని జిల్లాలలో కూడా భారీ వర్షాలు ఒక 2-3 స్టేషన్స్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక 2 రోజుల పాటు అయితే మనకు భారీ వర్షాల నేపథ్యంలో ఇటు దక్షిణ దాంతోపాటు మధ్య జిల్లాలకైతే ఇటు అలర్ట్ కూడా జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఇక దాదాపు ఇప్పటికే ఎగువ కురుస్తున్న వర్షాల కారణంగా జంట జలాశయాలు అయితే నిండు కుండలా కనిపిస్తా ఉన్నాయి. ఇటు ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, దాదాపు ఫుల్ ట్యాంక్ లెవెల్కి కూడా ఆల్మోస్ట్ చేరుకుండడంతో ఇప్పటికే అక్కడికి అధికారులు కూడా వెళ్ళి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దాంతోపాటు అటు మూసి పరివాహక ప్రాంతంకు సంబంధించి జంట జలాశయాలకు సంబంధించి కూడా ఎవరైతే పరివాహక ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఇప్పటికే అప్రమత్తం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా ఎప్పటికైనా గేట్లు వదిలేసే అవకాశం ఉంది, అంటే ఓపెన్ చేసే అవకాశం ఉండడంతో కూడా ముందస్తుగా ఇటు చర్యలు కూడా చేపడతా ఉన్నారు. ముందస్తుగా జాగ్రత్తలు, దాంతోపాటు సూచనలు వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రజలకు కూడా చేరవేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు దాదాపు హుస్సేన్ సాగర్కి సంబంధించి కూడా దాదాపు మనకు నిండు కుండలా కనిపిస్తూ ఉంది. ఉస్మాన్ సాగర్కు కూడా మనకు దాదాపు మొన్న కురిసిన వర్షం కావచ్చు, దాంతోపాటు మనకు అప్పుడప్పుడు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తుండడం కారణంగా దాదాపు ఇటు కూకట్పల్లి కావచ్చు, దాంతోపాటు దాదాపు హిమాయత్ సాగర్కి సంబంధించి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మనకు వాటర్ వచ్చి చేరుతుండడంతో అది కూడా నిండు కుండలా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏవైతే మనకు జలాశయాలు నిండు కుండలా కనిపిస్తాయో ఆ సమయంలో మనకు ఉష్ణోగ్రతలు పెరిగిపోయి ఈ క్యుములోనింబస్ మేఘాలు అనేవి ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ మనకు అవే సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే మరో 2 రోజుల పాటు అయితే మనకు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత మాత్రం మనకు బ్రేక్ మాన్సూన్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇది రైతులకైతే ఒక చేదు వార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఇప్పుడిప్పుడే వర్షాలు పడతాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. మరి అట్లాంటి ఋతుపవన ద్రోణి ఒక్కసారిగా ఇటు హిమాలయాల పర్వతాలకు చేరుకోవడం, దాంతోపాటు బ్రేక్ మాన్సూన్ కండిషన్స్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికే దాదాపు మనకు లోటు వర్షపాతంలో ఉన్నాము, దాదాపు -13 లోటు వర్షపాతంలో ఉన్నాము, ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరో 10-15 రోజుల వరకు కూడా బ్రేక్ మాన్సూన్ ఉండే కండిషన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు చంద్రిక.